ఖమ్మం జిల్లా తల్లాడ మండల కేశవపుర గ్రామంలో స్థానిక సర్పంచ్ భర్త మరియు వారి బంధువులు BC రజక కులానికి చెందిన కొందరి ఇండ్లలోకి ప్రవేశించి దాడి చేసి ఇంట్లో ఉన్న మహిళలను వెలుపలకు గుంజి కొట్టి తిట్టి క్రిందకు తోసి పడేసినారంటూ, దాడి చేసిన వారిని వీడియో తీస్తున్న ఓ మైనర్ బాలుడిపై చేయి చేసుకుని చరవాణి లాక్కొని నేలకేసి కొట్టి ధ్వంసం చేసి బెదిరించారంటూ బాధిత మహిళ MRPS మరియు CPI ML party new democracy నాయకుల ఆధ్వర్యంలో పాత్రికేయుల సమక్షంలో ఆవేదన వ్యక్తం చేస్తూ బోరున విలపించారు. అసలు ఈ 4 కుటుంబాల మహిళలకు ఈ BC రజక స్త్రీలకు ఏం జరిగింది, ఎందుకు రోధిస్తున్నారో
ఆధార్ కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్లు కూడా ఎంపికలో సెలక్షన్ అయినాయి. మళ్ళీ డబుల్ బెడ్రూమ్ కూడా అన్నింటిలలో వచ్చినాం మేము. ఇది ఈ చోటు కావాలా, ఆ డబుల్ బెడ్రూమ్ కావాలా అంటున్నారు. అన్న వాళ్ళు సర్పంచ్ భర్త అశోక్ గారు, మాధవరావు గారు, వాళ్ళ వర్గం ఆర్ఐ గారు కూడా డబుల్ బెడ్రూమ్ కావాలా, మీకు ఈ చోటు కావాలని అంటున్నారండి. మేము తల్లాడ మండలం పంచాయతీ కార్యాలయం కాడికి పోతే
2-3 నెలల నుంచి జరుగుతున్నటువంటి పరిస్థితి. డబుల్ బెడ్రూమ్లు శాంక్షన్ అయినటువంటి రజకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 5 కుటుంబాలకి డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ అయిన తర్వాత నుంచి ఈ పోరు జరుగుతుంది, ఇక్కడ గొడవ జరుగుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే వీళ్ళు గత 15 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ల్యాండ్లో ఇల్లు వేసుకుని ఉంటున్న పరిస్థితి ఉంది. ఇక్కడ కరెంటు మీటర్లు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి. అదేవిధంగా గవర్నమెంట్ ఈఎస్ కింద ఇచ్చినటువంటి లెట్రిన్ బాత్రూమ్ వచ్చింది, ఇంకుడు గుంటలు వచ్చింది. అయినా కానీ ఇవాళ ఉన్నటువంటి పంచాయతీ ఎవరైతే ఉన్నారో పంచాయతీ కార్యదర్శి, అదేవిధంగా పంచాయతీ ఉన్నటువంటి సర్పంచ్ భర్త అయినటువంటి అశోక్, వీళ్ళంతా కూడా వీళ్ళ మీద దౌర్జన్యం చేసి మీకు ఆ ఇల్లు కావాలా ఈ ఇల్లు కావాలని చెప్పేసి గొడవ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే 27వ తారీఖున పంచాయతీ ఆఫీసులో ఒక మహిళ సర్పంచ్ ఉన్నటువంటి గ్రామంలో మహిళకి ఇవాళ రక్షణ లేకుండా పోయి మహిళ సర్పంచ్ భర్త ఇవాళ మహిళల మీద దాడి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది చాలా దుర్మార్గమైంది. మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా ఖండిస్తున్నాం. ఇది కుల దురహంకార దాడులు తప్ప రెండోది కాదు. ఎందుకంటే మా మాట వినాలి, మా మాట వినకపోతే మీరు ఊళ్ళో ఉండటానికి వీల్లేదని చెప్పడం ఏదైతే ఉందో ఇది సరైనది కాదు. మేము పోలీసు వారిని ఎస్ఐ గారిని కూడా కలిసాము ఈ విషయంపై. మీరు తగు న్యాయం చేయాలని చెప్తే కూడా ఇవాళ ఒక పిటి కేసు పెట్టేసి మమా అనిపించిన పరిస్థితి ఉంది. దీని మీద మేము అన్ని సంఘాలని కూడగట్టేసి వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు రక్షణ కల్పించాలని చెప్పేసి మేము గొడవ చేస్తున్న పరిస్థితి ఉంది. ముందు ముందు జరిగేటువంటి ఆందోళనలు కూడా ప్రజా మద్దతు తీసుకొని ముందుకు పోతాం. ఎస్ఐ గారు న్యాయం చేసే వరకు వాళ్ళకి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళు శిక్షించేంత వరకు కూడా మేము పోరాడతామని చెప్పేసి మనం చేస్తాం.
నా పేరు శ్రీను అండి, నాది కేశవాపురం అండి, తల్లాడ మండలం అండి. గత 13 సంవత్సరాల నుంచి మేము ఇదే ఊర్లో ఇదే నివాసంలో ఉంటున్నామండి. మాకు రేషన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, అన్నీ ఉన్నాయండి. అయినా సరే మాకు డబుల్ బెడ్రూమ్లు కూడా కేటాయించారు. డబుల్ బెడ్రూమ్ కావాలా, ఉన్న స్థలంలో ఉండే ఇల్లు కావాలా అని మా మీదకి వచ్చి దాడి చేస్తున్నారండి. మరి ఇదన్నా వదులుకోండి, అదన్నా వదులుకోండి అని బాగా ప్రెజర్ చేస్తున్నారండి. నేను ఉండే ఇల్లు ఇదే అండి, నేను గుడిసెలో ఉంటున్నా. గత 13 సంవత్సరాల నుంచి ఇదే గుడిసెలో ఉంటున్నా అండి నేను. అయినా సరే నీకు డబుల్ బెడ్రూమ్ కావాలా, లేదంటే ఉండే స్థలం కావాలా
ఉండాలి, లేకపోతే ఇదైనా ఉండాలని మమ్మల్ని ఇంటి మీదకి వచ్చి దాడి చేస్తున్నారండి. మేము ఎటని పోయినా కూడా నా పేరు లక్ష్మి.
అశోక్ సర్పంచ్ భర్త అశోక్, మాధవరావు అండి, వనిగల్ వెంకటేశ్వరరావు అండి. ఇటు అందరు ఆడవాళ్ళ మీద వచ్చి కూడా యుద్ధం బాగా కొట్లాడటం, ఎట్లా పడితే అట్లా మాట్లాడటం ఇది చేస్తున్నారండి. మాకు రక్షణ కల్పించాలండి.
నా పేరు ఇస్నేపల్లి అశోక్ మాదిగా, మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ తెలంగాణ రాష్ట్ర కమిటీ. ఈరోజు కేశవాపురం గ్రామానికి రావడం జరిగింది. విషయం ఏంటంటే ఈ నెల 27వ తారీఖు నాడు రజక కులానికి సంబంధించినటువంటి ఉప సర్పంచ్, అదేవిధంగా వాళ్ళ పిన్నాం మీద దాడి జరిగిన సంఘటన ఈ ఊర్లో జరిగింది. దానికి కారణం ఏందని తెలుసుకునే క్రమంలో ఈ గ్రామాన్ని సందర్శించినప్పుడు ఇక్కడ ఒక 10 కుటుంబాలు రజకల కుటుంబాలు జీవిస్తూ ఉంటే వాళ్ళకి లాటరీల ద్వారానో లేదా డైరెక్ట్ గానో డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి చెప్పారంట. ఇంతవరకు దాంట్లో ప్రవేశాలు కూడా కల్పించలేదు. పైకి తిరిగి వాళ్ళు ప్రస్తుతానికి ఉంటున్నటువంటి ఈ ఇళ్లను మీరు ఖాళీ చేస్తే ఆ డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం, లేదంటే ఇక్కడ ఉంటే ఆ డబుల్ బెడ్రూమ్లు క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి బెదిరింపులు పాల్పడతా ఉన్నారు. వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే గ్రామ సర్పంచ్ భర్త అయినటువంటి కొనిగండి అశోక్ గారు, అదేవిధంగా వాళ్ళ అన్నగారు మాధవ్ గారు, వెంకటేశ్వరరావు గారు అనే వ్యక్తులు వీళ్ళని దుర్భాషలాడుతూ బెదిరింపులు పాల్పడుతున్నారని చెప్పడం. దీని పరంగా వాళ్ళు ఇళ్ల మీదకి వచ్చి దాడి చేయడానికి ఖండిస్తూ MRPS ఖచ్చితంగా ఈ విషయంలో బాధితులకు అండగా నిలబడిద్దని చెప్పేసి తెలియపరుస్తూ ఈ విషయం పైన తక్షణమే చర్యలు తీసుకోవాలా. వాళ్ళు కేసు పెట్టి వాళ్ళకి 5 రోజులు అవుతుంటే ఇవాళ ఏదో పిటి కేసు బుక్ చేసినటువంటి సందర్భాన్ని మనకి మెసేజ్ ద్వారా రావడం జరిగింది. ఈ విషయం మీద ఎస్ఐ గారు తక్షణమే స్పందించి బాధితులకి న్యాయం జరిగేలాగా, దోషులకి శిక్షలు పడేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము.
పేరు పార్వతి అండి, మాది కేశవపురం. మేము 15 సంవత్సరాల నుంచి ఇంట్లో ఉంటున్నామండి. డబుల్ బెడ్రూమ్లు పేరు వచ్చిందండి. అందులోకి ఎలా తలకే ఇది ఖాళీ చేయమని మమ్మల్ని రోజు టార్చర్ పెట్టి ఒత్తిడి చేస్తున్నారండి. మేము వెనక వరకు ఇంటి మీద కొంచెం కొట్టి ఆడవాళ్ళని కూడా చూడకుండా రోజు వచ్చిన మాట్లాడి కొడుతున్నారండి. పోలీస్ స్టేషన్కి కూడా పోయినామండి, అయినా మాకు న్యాయం చేయట్లేదండి.
ఇంటికి వచ్చారండి. ఇంటికి వచ్చి దాడి చేస్తుంటే ఫస్ట్ నా కొడుకు వీడియో తీస్తుండండి. వీడియో తీస్తుంటే నా కొడుకును కొట్టారని నేను పోతాను, నా చీర లాగి నన్ను ఎగిరితన్నారండి. అశోకు, మాధవరావు, వనగల్ల వెంకటేశ్వరరావు గారు, వనగల్ల మాధవరావు, అశోకు, కోడు సీను గారు, కట్ట సీను, సూరిబాబు, వనగల్ల సూరిబాబు, వీళ్ళందరూ నన్ను దాడి చేశారండి. నాకు న్యాయం చేసేవాళ్లే లేరండి. పోలీస్ స్టేషన్కి పోతే నేను ఇట్టండి, మొగుడు కొడితేనే పడట్లేదండి. ఎవడో వచ్చి నన్ను తన్నిండంటే ఎస్ఐ గారిని నువ్వేందమ్మని బయటికి పోయి మాట్లాడు, నేను తర్వాత మాట్లాడుతున్నా. ఇంతవరకు నాకు న్యాయం చేసిందే లేదండి. నాకు పెయిన్ వస్తుందండి, వెనక పెడతాను ముందు పెడతాంటే పొత్తుకడు అంతా నొప్పండి, వెనక కిడ్నీ లోపండి నాది. నాకు పట్టించే వాళ్ళు లేరు. నేను భర్త లేకుండా బతుకుతున్నాండి. నా కొడుకు తెస్తే బతుకుతున్నాండి నేను తిని. నాకు అమ్మ నాన్న ఎవరు లేరండి. అలా నీకు అది కావాలని చెప్పి 3 నెలలు బట్టి మమ్మల్ని టార్చర్ పెడుతున్నారండి.
మాది కేశవాపురం, నా పేరు రాజేష్ అండి. మా మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ అయింది. అయితే ఈ ఇల్లు కావాలి, ఆ ఇల్లు కావాలని గొడవ కొత్తంటే నేను వీడియో తీస్తున్నానండి. నా చెల్లి తీసి కింద పడేసి నన్ను కొట్టారు. అందుకు మా అమ్మ అడ్డొస్తే మా అమ్మని తన్నారు. దీని గురించి మేము పోలీస్ స్టేషన్ కేసు పెట్టడానికి పోతే వాళ్ళు మీరు తర్వాత రాండి, మీతో తర్వాత మాట్లాడతానని పోలీసులు ఏం పట్టించుకోలేదు.
చీరలాగారు.
పిటి కేసు అని ఓకే చేశారు. దీనికి కానీ మీరు న్యాయం చేయాలి.
సర్పంచ్ ఇంటిపై దాడి చేసిన వారిని వెంటనే, మహిళని మానసికంగా వేధించిన వాళ్ళని వెంటనే, మహిళని మానసికంగా వేధించి చేసిన వాళ్ళని వెంటనే.
నమస్కారం, నా పేరు ఎం శ్రీనివాసరావు. నేను సిపిఎం పార్టీ కేశవపురం గ్రామ శాఖ సభ్యుడిని. ఈ నెల 27 తారీఖున ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏదైతే ఉందో వాటి మీద మాట్లాడుకుందామని గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గరికి పిలిపించారు. పిలిపించే సందర్భంలో వీళ్ళకేదో ప్రాణహాని ఉందని వీళ్ళు భయపడి ఇంటికొచ్చారు. భయపడి ఇంటికి వచ్చినా కూడా వీళ్ళ ఇళ్ళ మీద పడి అమానుషంగా దాడులు చేశారు. దీని మీద మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. ఇస్తే ఎస్ఐ గారు పిటి కేసు అని వీళ్ళకి ఈరోజు మెసేజ్ పెట్టాడు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మా గతంలో మేము చాలా చూసాము, చాలా సర్పంచులు చేస్తున్నాం, కానీ ఇలాంటి అమానుష దాడులు ఎప్పుడూ జరగలేదు. కావున దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ.
చాలు వీధుల్లోకి తీసుకోవాలి అబ్బురావుని వెంటనే, పంచాయతీ గుమాస్తా నుంచి తొలగించిన అబ్బురావుని వెంటనే, పంచాయతీ గుమాస్తా నుంచి తొలగిన అబ్బురావుని వెంటనే.
కొట్టారు. దానికి మేము సిపిఎం తరఫున ఖండిస్తున్నామని చెప్పి.
మీద కూడా కుల వివక్షతకు గురైన వాళ్ళ మీద కూడా SC ST act పెట్టాలని MRPS demand చేస్తుంది. అదే క్రమంలో ఇక్కడ జరిగిన సంఘటన విషయంలో రాజకీయ పార్టీలు ఉన్నా, ఎమ్మెల్యే ఉన్నా, ఎంపీ ఉన్నా, మంత్రులు ఉన్నా, ఎవరున్నా కూడా ఇది భరించరాని న్యాయం. ఇది సభ్య సమాజం తలదించుకునే ఇది చాలా ఒక నీచమైన సంఘటన కాబట్టి దీనిని ప్రతి ఒక్కళ్ళు పూర్తిగా ఖండించి బాధితుల పక్షాన నిలవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉన్నది. కాబట్టి దీనికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మరి ML party, CPM party, ఇతర రాజకీయ పార్టీలు, ఇతర కుల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ సంఘటనపై ఎలాంటి పోరాటం అయినా జరిపి బాధితులకి న్యాయం చేయడానికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ముందుంటుందని, అలాగే
ఉంది కదా ఫోటో ఆప్షన్ ఒక్కొక్కటి.
నిరాకరించమని వీళ్ళు చెప్పడం జరిగింది. దాన్ని జీర్ణించుకోలేని సర్పంచ్ భర్త ఆధ్వర్యంలో 20-30 మంది మూకుమ్మడిగా ఉదయం 11 గంటలకు ఉప సర్పంచ్ చెందిన సాకేత్ ఇంటి పైన దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో ఒక మహిళలు అడ్డం వస్తే ఆ మహిళలను కూడా వ్యవస్థలు చేసే పరిస్థితి చేసి వాళ్ళ మీద దాడి చేసి ఏదైతే మనం సినిమాల్లో చూస్తామో సినిమాల్లో చూసే విధంగా ఒక అర్ధ గంట సేపు ఇక్కడ బీభత్సం సృష్టించడం జరిగింది. అప్పుడు వీళ్ళు రక్షణ కోసం ఎవరు వీళ్ళని రక్షించే పరిస్థితి లేకపోతే పోలీసు వారికి ఫోన్ చేస్తే పోలీసు వారు వచ్చిన తర్వాతనే వాళ్ళు వెళ్ళిపోవటం జరిగింది. ఈ గ్రామంలో ప్రభుత్వ స్థలంలోనే అందరూ ఇల్లు వేసుకున్నారు. కానీ కేవలం రజకుల్నే అది కావాలన్నా ఇది కావాలని తెలుసుకోవటం ఇది కుల వివక్షతే. ఈ కుల వివక్షతకే వ్యతిరేకంగా వీళ్ళు ప్రాణాలకు వడ్డీ సర్పంచ్ భర్త అరాచక, సర్పంచ్ భర్త పెత్తనం, నశించాలి సర్పంచ్ భర్త పెత్తనం.
సర్పంచ్ ఇంటిపై దాడి చేసిన వాళ్ళని వెంటనే, వైఎస్ సర్పంచ్ ఇంటిపై దాడి చేసిన వాళ్ళని వెంటనే.
అరెస్ట్ చేయాలి.